Hi friends, welcome to our channel. ఈరోజు బియ్యం పిండితో తపాలా చెక్కలు అంటారండి వీటిని. దాన్ని ఎలా తయారు చేయాలనేది చూద్దాం. ముందుగా బియ్య పిండిని జల్లించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు జల్లించిన బియ్య పిండిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ముందుగా కరివేపాకు, నేను నైట్ అంతా నానబెట్టి పొట్టు శుభ్రంగా కడుక్కున్న మినపప్పు అండి. ఈ మినపప్పును శుభ్రంగా 2-3 సార్లు కడిగి వాటిని బియ్యపిండిలో కలుపుకుందాం. కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారం, దాంతోపాటు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం అండి. ఇలా కలుపుకున్న పిండిలో తగిన నీళ్ళన్నీ పోసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్, మీకు ఎంత సైజు దోశ కావాలంటే అంత సైజు పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసిన ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్కి ఆయిల్ పోసి చక్కగా ఈ బాల్స్ని దాని మీద వేసి రౌండ్ షేప్లో కానీ మీ ఇష్టం వచ్చిన షేప్లోకి ఒత్తుకోవాలి. ఇలా చక్కగా ఒత్తుకున్న ఈ తపాలా చెక్కని ఆయిల్ హీట్ చేసిన బాండీలోకి, కళాయిలోకి వేసుకుందాం. దీన్ని చక్కగా రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. మన పూర్వీకులు పెద్దవాళ్ళు ఇలానే తయారు చేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ అండ్ షేర్ కూడా చేసుకోండి. Thank you for watching.